నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. గోవుల రక్షణకు ప్రతి ఒక్కరూ పాటుపడాలన్నారు సామాజిక కార్యకర్తలు అల్లం భాగ్యలక్ష్మి సత్యనారాయణ. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని మార్కండేయ కాలనీలో గల పెరకగిద్ద హనుమాన్ ఆలయం వద్ద ఉన్న శ్రీ ధర్మశాస్త్ర గోశాల షెడ్ నిర్మాణానికై
సుల్తానాబాద్ గ్రామంలో గొల్లపల్లిలో సూర్యగారు నిర్వహిస్తున్న గోశాల మొదట్లో పది బస్తాల సిమెంటు ఇచ్చాం.
సుల్తానాబాద్ పట్టణం గాంధీనగర్కు చెందిన రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు, సామాజిక కార్యకర్తలు అల్లం భాగ్యలక్ష్మి సత్యనారాయణ దంపతులు షెడ్ నిర్మాణం కోసం యాభై వేల రూపాయల నగదును అందించారు.
దాంతో కొంత పని జరిగింది. మరి ఈ మధ్య రేపటి రోజున గోశాలకు షెడ్లు వేసడానికి మమ్మల్ని సంప్రదించగా నా నా వంతు సాయంగా ఆ షెడ్ నిర్మాణానికి యాభై వేల రూపాయలు సాయం చేస్తున్నాను.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గోమాతలు ఎండలో ఉండడం వలన వాటికి తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని, వారి దృష్టికి రాగానే షెడ్డు నిర్మాణం కోసం తమ వంతుగా యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగిందని, అలాగే గోమాతలో ముప్పై మూడు వేల దేవతలు కొలువై ఉంటారని, గోమాతను ఒక్కదాన్ని పూజిస్తే సర్వదేవతల ఆశీర్వాదం పొందవచ్చునని అన్నారు.
ఇదే విధంగా ఈ సుల్తానాబాద్ గ్రామ ప్రజలు కూడా తోచిన విధంగా గోశాలకు సాయం చేసి ఆ గోమాత సేవలో తరించాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
సుల్తానాబాద్ పట్టణంలో గోశాల ఉండడం చాలా అదృష్టమని,
నువ్వు చెప్పు, నువ్వు చెప్పిన తర్వాత
జై శ్రీరామ్, జై గోమాత.
గోవులను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, షెడ్డు నిర్మాణానికి తమ వంతుగా ఎంతో కొంత ఆర్థిక సహాయ సహకారాలు అందించి గోమాత ఆశీస్సులు పొందాలని అన్నారు.
గతంలో నేను గోశాల స్థాపించిన వెంటనే అల్లం సత్యనారాయణ సార్ గారు, భాగ్యలక్ష్మి అమ్మగారు నాకు పది సిమెంట్ బత్తాలు ఇచ్చారు. పెద్ద షెడ్ నిర్మాణం చేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో శ్రీ ధర్మశాస్త్ర గోశాల వ్యవస్థాపక అధ్యక్షులు బండారి సూర్యం, యువ సంకల్ప ఫౌండేషన్ అధ్యక్షులు తుమ్మ రాజ్ కుమార్ తదితరులు ఉన్నారు.
అడగగానే నాకు యాభై వేల రూపాయలు ఇచ్చారు గోమాతలకు. వాస్తవానికి సకల దేవతలు ఉన్న ముక్కోడి ముక్కోడి దేవతలు ఉన్న గోశాలకు ఇస్తే చాలా బాగుంటుంది అని సార్.
సుల్తానాబాద్ గ్రామంలో గొల్లపల్లిలో సూర్యగారు నిర్వహిస్తున్న గోశాలకు మొదట్లో పది బస్తాల సిమెంటు ఇచ్చాం. దాంతో కొంత పని జరిగింది. మరి ఈ మధ్య రేపటి రోజున గోశాలకు షెడ్లు వేసడానికి మమ్మల్ని సంప్రదించగా నా నా వంతు సాయంగా ఆ షెడ్ నిర్మాణానికి యాభై వేల రూపాయలు సాయం చేస్తున్నాను. మరి ఇదే విధంగా ఈ యొక్క సుల్తానాబాద్ గ్రామ ప్రజలు కూడా తోచిన విధంగా గోశాలకు సాయం చేసి ఆ గోమాత సేవలో తరించాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
మీరు మీరు కొంచెం ఇవ్వండి.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పిన తర్వాత అమ్మ చెప్పిద్దా.
జై శ్రీరామ్, జై గోమాత. గతంలో నేను గోశాల స్థాపించిన వెంటనే అల్లం సత్యనారాయణ సార్ గారు, భాగ్యలక్ష్మి అమ్మగారు నాకు ఒక పది సిమెంట్ బత్తాలు ఇచ్చారు. ఇప్పుడు పెద్ద షెడ్ నిర్మాణం చేస్తున్నాను. అడగగానే నాకు యాభై వేల రూపాయలు ఇచ్చారు గోమాతలకు. వాస్తవానికి సకల దేవతలు ఉన్న ముక్కోడి ముక్కో ముక్కోడి దేవతలు ఉన్న గోశాలకు ఇస్తే చాలా బాగుంటుంది అని సార్ ఇచ్చారు. ఎన్నో శివాలయం వెళ్తాము, అన్ని టెంపుల్కి వెళ్తాము, కానీ కాకపోతే అక్కడ ఒక దేవుడు ఒకడే ఉంటాడు. ఇక్కడ మాత్రం ముప్పై మూడు దేవతలు కొలువైన దేవులకు సార్ అడగగానే నాకు యాభై వేల రూపాయలు ఇచ్చారు. వారికి నేను రుణపడి ఉంటాను.
sultanabad పట్టణంలో శ్రీ ధర్మశాస్త్ర గోశాల బండారు సూర్య గారు కొన్ని సంవత్సరాల నుండి వారి కమిటీ ద్వారా నిర్వహించడం జరుగుతుంది. మేము గతంలో ఆ గోశాల కొరకు కొన్ని సిమెంట్ బస్తాలను ఇవ్వడం జరిగింది. గోమాతను పూజిస్తే సర్వదేవతలను, ముప్పై మూడు కోట్ల దేవతలను పూజించిన పుణ్యఫలము మనకు లభిస్తుందని పెద్దలు మనకు చెప్పి ఉన్నారు. కనుక గోవులను సంరక్షించడము మన సుల్తానాబాద్ పెద్దపల్లి జిల్లా ప్రజల యొక్క అందరి బాధ్యత, అందరి కర్తవ్యంగా తీసుకొని ప్రతి ఒక్కరూ గ్రామంలో దేవాలయ నిర్మాణానికి తమ వంతు సహాయ సహకారాలు ఎలా అందిస్తారో గోశాల నిర్మాణానికి కూడా ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా తీసుకొని తమ వంతు సహాయము అందజేయాలి. భూమిపైన మనకు జీవించే హక్కు ఎలా ఉన్నదో జీవరాశులకు కూడా జీవించే హక్కు అలా ఉంది. ఇప్పుడు ఎండ వేడిమి బాగా ఉంది. ఆ గోవులకు షెడ్డు నిర్మాణం నిర్మించినట్టు అయ్యేదుంటే మన కుటుంబాలని ఆ దేవుడు అందరినీ కాపాడుతాడని నా యొక్క నమ్మకం. అయితే రేపు గోశాల నిర్మాణము ప్రారంభం కొరకు మా ఇంటికి రాజ్కుమార్ గారు, సూర్య గారు వచ్చి మా సార్తో మాట్లాడినారు. మా సారు నేను ఇద్దరము రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులము. మా వంతు సహాయంగా యాభై వేలు గోశాల నిర్మాణానికి అందజేస్తున్నాము. మరి ఒకసారి అందరికీ ఒక విన్నపం ఏంటిది అనంటే, ఏ పని ఏ కార్యక్రమం జరిగినా కూడా అందరి సహకారం ఉంటేనే ఆ కార్యక్రమం సక్సెస్ అవుతుంది. కనుక సుల్తానాబాద్లో ధర్మశాస్త్ర గోశాల అనంటే సుల్తానాబాద్ ఏ రకంగానైతే డెవలప్ అవుతుందో గోశాల కూడా అదే రకంగా డెవలప్ కావాలని మా యొక్క మనవి, విన్నపం. కనుక ప్రతి వారు తమకు తోచినంత సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను.